ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న TV one Telugu news కు స్వాగతం.
సార్ నమస్తే అండి రాజు గారు.
నమస్తే అండి.
సార్ బాగున్నారా?
బాగున్నాను సార్.
నేను tv1 నుంచి అండి శ్రీనివాసన్ మాట్లాడుతున్నాను.
సార్ బాగున్నా.
సార్ అదే మొన్న దాసరి రామ్ గారిపై నరేంద్ర కొన్ని సోషల్ మీడియా వేదికగా ఆరోపణలు చేశాడు. ఏం సార్ దాన్ని చూసారా మీరు ఆ వీడియో?
చూశానండి.
ఏంటి సార్, ఏంది దాసరి రాము గారి నేచర్ ఎలాంటిది ఏంది సార్?
సార్ దాసరాము గారు ఆయన వ్యక్తిగతంగా కాపుల కోసం ఆయన జీవితాన్ని త్యాగం చేసి తిరుగుతాను దేశం మొత్తం. ఆయన వ్యక్తిగతంగా ఏ రోజు కూడా ఏ రాజకీయ పార్టీకి కొమ్ము కాయలేడు. కేవలం కాపుల కోసమే ఆయన కొమ్ము కాస్తూ ఉంటాడు. గతంలో ప్రజారాజ్యం పార్టీలో కానీ లేకపోతే ఇప్పుడు జనసేన పార్టీ కానీ అది కాపుల పార్టీ కాబట్టి, కాపులు ముఖ్యమంత్రి అవ్వడానికి అవకాశం ఉన్న పార్టీలు కాబట్టి వాటికి కొమ్ము కాశారు తప్ప ఏ రోజు కూడా ఏ పార్టీలో ఆయన ఇది లేదు, సభ్యత్వం కానీ ఏం లేవు. కేవలం కాపుల కోసమే ఆయన ఆయన జీవితం త్యాగం చేస్తూ ఉన్నాడు.
మరి నరేంద్ర గారు మీరు తెలుగుదేశానికి ఊడిగం చేసుకుంటే చేసుకోండి, మళ్ళీ మీ అంటే కొద్దిగా పర్సనల్ ఇష్యూ కూడా మాట్లాడాడు, మీ అమ్మాయికి ఇట్లా రెండు లక్షల రూపాయలు మా ఫ్రెండ్ ద్వారా తగ్గించాను. ఏంటి సార్ ఇలాంటివి ఏంటి?
ఇది వ్యక్తిగతంగా మాట్లాడుకుంటే ఆయన జీవితాన్ని ఆయన చూసుకోవాలండి. వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళు చూసుకుంటే చాలు. అసలు వంగవీటి ఫ్యామిలీలో నిన్ను అసలు లెక్కేసుకోవట్లా, నువ్వు ఒక్కడవే తిరుగుతూ ఉన్నావు.
అదే సార్.
గతంలో వంగవీటి వారసుడు అంటే శంతన్ కుమార్ అండి.
Okay sir.
Ranga గారు చనిపోయిన తర్వాత వంగవీటి వారసుడిగా శంతన్ కుమార్ని ఆయన చూసుకున్నారు. తర్వాత రోజుల్లో రంగా గారి కొడుకు ఆయన కుమారుడు రాధా గారు ఇచ్చారు, ఆయన ఇవాళ వారసుడు వస్తున్నాడు. నువ్వు వంగవీటి ఇంటి పేరు చెప్పుకుని ఇవాళ వచ్చేసి రోడ్ల మీద తిరిగితే నిన్ను నమ్మే పరిస్థితులు జనాలు ఎవరు లేరు. నీకన్నా జనాలు ఇంకెక్కువ. ఇవాళ నువ్వు ఏదో ఉద్యోగాలు చేసుకుని ఇవాళ ఏదో నీ స్వలాభం కోసం ఇవాళ వచ్చావు మాట్లాడుతున్నావు. నీకన్నా కాపుల్లో పుట్టిన ప్రతి ఒక్కరు కూడా రంగా గారిని అభిమానిస్తూ ఉంటారు. కాబట్టి రంగా గారి కన్నా రంగా గారి అభిమాని నిజమైన అభిమానులు కాపుల్లో చాలా మంది ఉన్నారు. వంగవీటి పేరు పెట్టినంత మాత్రాన నరేంద్ర ఏమి వారసుడు వారసుడు ఏది కాదు. రెండోది ఆయన ఏదో చెప్తున్నాడు మామూలుగా టీడీపీ వాళ్ళు చంపలేదు గతంలో రంగా గారిని వాళ్ళు టీడీపీ వాళ్ళు చేశారు అయ్యా. టీడీపీ వాళ్ళు ప్రభుత్వంలో జరిగిన మాట వాస్తవం, అది ఎవరు కాదన్నది. రంగా గారిని చంపి టీడీపీలోనే టీడీపీ ప్రభుత్వమే. మరి తర్వాత మరి సిబిఐ వాళ్ళు చంపించారు, కోర్టులో తీసుకెళ్ళి అక్కడికే రంగా రంగారెడ్డి కోర్టులో పెట్టారు, అది పెట్టారని చెప్పి అంటున్నాడు ఆయన. నెక్స్ట్ రమ్ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది డిసెంబర్ ఇరవై ఆరున చనిపోయాడు రంగా గారు. మరి ఎనభై తొమ్మిదిలో మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కదా. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు ముగ్గురు ముఖ్యమంత్రులుగా రెడ్లు అయ్యారు కదా. మరి రంగా గారి మీద అభిమానం ఉండేవాళ్ళు మరి సిబిఐ సిబిఐకి ఇప్పించేసి సెంట్రల్లో కానీ ఎక్కడైనా మొత్తం వాళ్ళే మరి దోషులను శిక్షించాలిగా మరి.
ఉమ్, ఉమ్, ఉమ్,
మరి ఎందుకు కేసు నీరుగారిపోయింది?
ఉమ్,
తెలుగుదేశం మరి ఎన్నాళ్ళు లేదు, ఒక సంవత్సరంలో వెళ్ళిపోయింది. మరి తెలుగుదేశం చంపారు, దాంట్లో నిజమైన లబ్ధిదారులు మరి రెడ్లు లేకపోతే మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కదా, ఎందుకు?
ఉమ్. అంటే మీరు అనేది ఇప్పుడు అట్లా సార్, అట్లా కాదు సార్ నేను అంటుంది. ఇప్పుడు ఆయన హత్య గురించి ఇప్పుడు ఇద్దరు పాత్ర ఉందంటారా, ఒకళ్ళ పాత్ర ఉందని అంటారా, ఒక సామాజిక వర్గం పాత్ర?
ఏమండి ఇక్కడ పార్టీ కాదండి, రంగా గారు అనే వ్యక్తి ఉంటే కాపులు ముఖ్యమంత్రి అవుతారు కాబట్టి రెండు వర్గాలు కావాలని చేసేది అప్పుడు నుంచి ఉన్న వాస్తవం అది.
ఉమ్. అవును అవును. ఆ, ఆ.
ఆ రోజు నుంచి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా అదే జరుగుతుంది. కాపులు ముఖ్యమంత్రి అవ్వకుండా ఉండటం కోసం వాళ్ళు పోతే వీళ్ళు, వీళ్ళు పోతే వాళ్ళు ఉంటున్నారు తప్ప రాష్ట్ర రామ్ గారు మాట్లాడి కూడా అదేనండి.
ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్.
ఏ ఒక్క టీడీపీనో లేకపోతే కాంగ్రెస్నో నిందించలేనా, వ్యక్తులు వ్యక్తులను నిందిస్తున్నాడు.
ఆ, ఆ.
అది పార్టీలతో పార్టీలు కాదు ఇక్కడ.
ఆ, ఇప్పుడు అదే వైసీపీలో లేకుండా నరేంద్ర గారు విమర్శించే దానికి ఒక వేదికగా ఉండేది కదా. ఇప్పుడు అదేంటంటే ఇప్పుడు హైదరాబాద్ నుంచి వస్తా అప్పుడు ఏదో రాధాబాబు నన్ను వాళ్ళ అమ్మగారిని అక్కడ ఉన్న గౌతమ్ రెడ్డి ఏదో అన్నాడు పొడుస్తాను అలాంటి మాటలు కూడా ఏయో అన్నారు సోషల్ మీడియా వేదికగా అప్పుడు. ఏం సార్ మరి?
అవునండి, మరి అదే పార్టీ ఇవాళ మరి అదే పార్టీ చేరాడు కానీ
ఆ, అదే అదే. ఆ.
ఇవాళ అదే పార్టీలో చేరి నువ్వు ఊరికి చేస్తున్నావు ఎట్లా? నిన్నదాకా బీజేపీలో ఉన్నావు, అంతకుముందు ప్రజారాజ్యంలో తిరిగావు, ఇవాళ ఉన్నావు.
ఉమ్, ఉమ్,
నువ్వు రాజకీయ లబ్ధి కోసం నువ్వు పూటకో పార్టీ తిప్పుకుని నువ్వు తిరుగుతున్నావు తప్ప
ఉమ్, ఉమ్,
నువ్వు రంగా గారి అభిమానం అయితే రంగా గారికి నిజమైన వారసుడు అని చెప్పి అనుకుంటే రంగా గారి ఆశయాల కోసం తిరగాలి. ఇలా పవన్ కళ్యాణ్ గారు ఎందుకు నమ్ముతున్నారు జనాలు? రంగా గారి ఆశయాల్లో పవన్ కళ్యాణ్ గారిలో చూసుకున్నారు కాబట్టి జనాలందరూ పవన్ కళ్యాణ్ గారిని ఆశిస్తున్నారు.
ఉమ్, ఉమ్,
ఆ స్థాయి ఆ రేంజ్ ఆయన ఉంది కాబట్టి నువ్వు చెట్టు పేరు చెప్పుకుని కాయలు అమ్ముకోవడానికి నువ్వు తిరుగుతున్నావు కానీ పవన్ కళ్యాణ్ విమర్శించడానికో లేదా దాసరాము గారిని విమర్శించడానికో ఆ స్థాయిలో నువ్వు లేవుగా.
ఉమ్, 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 ఉమ్. ఇప్పుడు మరి అదే కెమెరా ముందు ఒక రకంగా, కెమెరా ముందు వెనకాల ఒక రకంగా ఉన్నావు, పవన్ కళ్యాణ్ గారిని కూడా నువ్వు దూషించావు అన్నట్టుగా కూడా చెబుతున్నాడు. ఏం సార్ మరి?
ఏమంటే వ్యక్తిగతంగా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని రకరకాల మాట్లాడు ఇప్పుడు మాట్లాడేటప్పుడు ఏమంటే ప్రతి ఒక్కళ్ళు బాధ ఉంది అలా.
ఉమ్, ఉమ్,
ఎందుకు పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి కావాలని కాపుల్లో చాలా మందికి ఉందండి, పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి కావాలని.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈరోజు టీడీపీలో ముందు ఆయన ఇలా ఆయన ఆయన ఏం చేస్తున్నాడు? రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆలోచిస్తున్నాడు.
ఉమ్,
రాష్ట్ర భవిష్యత్తు కోసం కొన్ని త్యాగాలు తప్పదు. నన్ను నమ్మమన్నాడు ఆయన, ఆయన నమ్మారు, కాపులు మొత్తం ఏకపక్షంగా వేశారు కాబట్టి ఇలా హండ్రెడ్ సెక్రటరీ వచ్చింది, ఇలా కూటమి ప్రభుత్వం వచ్చింది, ఇలా రాష్ట్రం ప్రజలు కూడా సుభిక్షంగా ఉన్నారు.
ఉమ్, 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 ఉమ్.
కానీ దాసరాము గారి ఆలోచన ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఏదో మా టీడీపీ హోల్డింగ్ చేయకోకుండా ఆయన ముఖ్యమంత్రి కావాలనే ఆలోచన ఆయనకు ఉండొచ్చు. ఎందుకంటే ఆయన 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 నేచర్ అది కాబట్టి, ఆయన పవన్ కళ్యాణ్ గారి నేచర్ అలా ఉండదు కాబట్టి ఆయన ఏంది రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆలోచించుకున్నాడు, ఈయన కులం ఈయన కులం గురించి ఆలోచించుకున్నాడు.
ఆ, అదేలే అదేలే. ఉమ్, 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 ఉమ్,
ఇద్దరిది డిఫరెంట్ వేస్.
ఆయన వే వేరే ఉంది, ఈయన వే వేరే ఉంది. ఆయన ఏమనుకున్నాడు పవన్ కళ్యాణ్ గారు, రాష్ట్రము సుభిక్షంగా ఉండాలి, ప్రజలు సుభిక్షంగా ఉండాలనుకున్నాడు ఆయన. ఈయనేమన్నాడు, కాపులు ముఖ్యమంత్రి కావాలని ఒకరికి ఓటింగ్ చేయకూడదు, నువ్వే అందరం ఎక్కాలని ఈయన అనుకుంటున్నాడు. ఆ వేవులో ఆయన మాట్లాడతాడు తప్ప పవన్ కళ్యాణ్ గారిని ఏ రోజు కూడా ఆయన పల్లెత్తి మాట మాట్లాడాల. కాకపోతే ఈయన మాట్లాడిన మాటల్లో సందర్భానుసారం అని ఉంటాడు.
అసలు ఇంతకు ముందు ఇంతకు ముందులో ఎప్పుడు కూడా దాసరి రాము గారి మీద కాపు ఉద్యమ నేతగా అతని మీద అసలు ఎవరు కూడా ఇప్పుడు దాకా టార్గెట్ చేసిన వాళ్ళు లేరు. కానీ అతన్ని ఎందుకు టార్గెట్ చేశారంటారు సార్ అసలు నరేంద్ర గారు?
ఏమి లేదండి, ఇది జగన్మోహన్ రెడ్డి అయితే భిక్షకి ఆశపడ్డారండి వీళ్ళందరూ. అతను కులాల కోసం కులాల కులాల మధ్య కుంపటి పెడతానికి జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఉన్నాడు. అతను అసలు జగన్మోహన్ రెడ్డి అనేవాడికి బలి బలిజల్ని అనగదొక్కి పైకి వచ్చినాడు.
అవును,
అతని నేచర్ అది. అతను అలాంటి వ్యక్తిని ఇది కొమ్ము కాస్తూ ఇలా మాట్లాడితే ఎట్లా కుదిరిద్ది? ఇలా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారంటే ఇలా కాపులు ఇలా కొద్దిగా గొప్ప రంగా గారు పోయిన తర్వాత గుర్తింపు వచ్చిందంటే చిరంజీవి గారి వల్ల లేకపోతే పవన్ కళ్యాణ్ గారి వల్ల వచ్చింది, ఇతని వల్ల కాదుగా.
అదేలే అదేలే.
నరేంద్ర అనేవాడు గూడెం చేయడానికి అలవాటు పడ్డాడు ఆయనకి అక్కడ. మరి ఎన్నాళ్ళు మరి బీజేపీ ఉన్నప్పుడు మరి అదే జగన్మోహన్ రెడ్డి ఇష్టం తిట్టావుగా, మరి ఇలా వెళ్ళి ఆ సంకల్ప జరంగాలు మళ్ళీ ఆయన భజన చేయటం దేనికి? ఇతను ఏంటంటే ఇలా ప్రతి ఒక్కళ్ళు ఏం లేదండి, వ్యక్తిగత స్వలాభం కోసం పవన్ కళ్యాణ్ గారినైనా ఎవరైనా మాట్లాడితే కొంచెం ఫేమస్ అవటం కోసం ఏదో నోటికి వచ్చినట్టు ఏది పడితే అది మాట్లాడతారు. గుడ్డకాల్సిన ఎత్తినేయటం అది అలవాటు పడిపోయారు.
ఇప్పుడు దారకానిపాడు కూడా ఇప్పుడు కందుకూరు దగ్గర దారకానిపాడు కూడా తిరుమల శెట్టి లక్ష్మీనాయుడు వ్యవహారంలో కూడా జగన్ గారే పంపించారంటావు, ఈయన వ్యక్తి వ్యక్తిగతంగా కాపుల కోసం వెళ్ళారంటారా నరేంద్ర గారు?
సరే, ఆయన చెప్పిన దాన్ని బట్టి ఏమన్నాడు, రంగా గారి ఫోటో ఉంది కాబట్టి నేను వెళ్ళానంటున్నాడు, దాన్ని ఎవరు కాదనలేరు. కానీ మరి రంగా గారి ఫోటో అనేది వచ్చింది అంటే నీకు ఎక్కడ ఎవరి ద్వారా వచ్చినది ఇష్యూ బయటికి? దాసరాము గారు, ఆమన్ స్వాములు గారు వెళ్ళబట్టే కదా వచ్చింది ఇష్యూ. అప్పటి వరకు కూడా రాలేగా. వాళ్ళు ఎప్పుడు వెళ్ళారు? హత్య జరిగిన పది రోజుల తర్వాత వెళ్ళారు. పది రోజుల తర్వాత వెళితే నువ్వు అప్పుడు వచ్చి నువ్వు మాట్లాడుతున్నావు దాసరాము గారు వచ్చినారు. దాసరాము గారు కానీ ముందు నువ్వేం వెళ్ళలేదుగా. ఇలా రాష్ట్రంలో ఆ వెలుగు ఆ హత్య వెలుగులోకి వచ్చిందంటే కారణం ఎవరు?
దాసరాము
దాసరాము దాసరాము గారు, ఆమన్ సోములు గారు వీళ్ళు వెళ్ళారు కాబట్టి. తర్వాత తోట త్రిమూర్తులు గారు కానీ ఆమంచి కృష్ణమోహన్ గారు వీళ్ళు వెళ్ళినా కూడా ఏమన్నారు, పవన్ కళ్యాణ్ గారి మీద మాకు అభిమానం ఉంది, ఆయన మీద మాకు నమ్మకం ఉంది, ఆయన ఒకసారి పరామర్శించండి, ఆయన తీసుకెళ్ళి ఇక్కడికి వచ్చి వాస్తవ వాస్తవ పరిస్థితి తెలుసుకోండి, ఆయన ఎలా న్యాయం చేయాలనుకుంటారో అందులో చేస్తే మాకు ఇబ్బంది లేదు, ఆయన మీద మాకు నమ్మకం ఉంది, మేమేం రాజకీయాలు చేయడం కాల కులం తరఫున వచ్చామన్నారు. దానికి పవన్ కళ్యాణ్ గారు ఇండైరెక్ట్ బయటకు మొహ ఇప్పుడు ఎవరు కూడా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి రెడ్లకి జరిగితే ముందుకు రాడు, చంద్రబాబు నాయుడు కమ్మోళ్ళకి జరిగితే ముందుకు రాడు. అలాగే పవన్ కళ్యాణ్ గారు కాపులు జరిగినంత మాత్రం భుజాన్ని వేసుకోవాలిగా. ఇండైరెక్ట్ ఇండైరెక్ట్గా ఇండైరెక్ట్గా కాకపోయినా కూడా చంద్రబాబు గారికి చెప్పారు విషయం మీద, దీని మీద లోపాయి గారికి విచారణ చేయమన్నాడు, చేయించాడు. దానికి బొలిశెట్టి శ్రీనివాస్ గారిని అన్న వాళ్ళు పంపించారండి అక్కడికి, అనిత గారిని, హోమ్ మినిస్టర్ అనిత గారిని, నారాయణ గారిని పంపించారు.
ఉమ్,
వాళ్ళు నిజ నిర్ధారణ చేస్తున్నారు, అక్కడ వాస్తవ పరిస్థితి తెలుస్తున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
చంద్రబాబు గారికి నివేదిక ఇచ్చారు, కూటమి ప్రభుత్వం న్యాయం చేసింది.
ఉమ్, ఉమ్.
దానికి కారణం ఎవరు? దాసరాము గారుగా.
సార్ ఇప్పుడు నాకు అర్థం కాదు, ఇప్పుడు రాధాబాబు గారు కదా రంగాబా రంగా అదే వంగవీటి మోహన్ రంగా గారు తండ్రి.
నువ్వు
ఇప్పుడు మరి ఇతను యాక్సెప్ట్ చేస్తున్నాడు సార్. ఇప్పుడు రాధాబాబు కానీ వీళ్ళకి మంచి సంబంధాలు ఉన్నాయంటారా? ఇప్పుడు ఏదైతే వైసీపీ పార్టీ నుంచి అతను బయటకు వచ్చాడో రాధాబాబు, మరి ఇతను ఇన్ అయ్యాడు, అతను అవుట్ అయ్యాడు. మరి అసలు వీళ్ళిద్దరికి ఎలాంటి ఉంది సార్ సంబంధం మామూలుగా వ్యక్తిగతంగా?
ఏమంటే ఇద్దరు కలిసినట్టు ఎక్కడ దాఖలు లేవు. అది వాళ్ళ ఫ్యామిలీ ఇష్యూ, మనకు అనవసరం. ఇలా వంగవీటి వంగవీటి వారసుడిగా రాధాబాబుని
అంటే అంటే నేను అంటుంది వారసుడు తన సొంత వారసుడు కన్నా కూడా ఇతను ఇప్పుడు పెద్దనాన్న అదే అలా సంబంధాలు ఉంటాయి కదా, అదే అన్న కొడుకు ఎవరు?
ఏమండి ఇవన్నీ చాలా ఉండే ఫ్యామిలీ విషయం మనకు అనవసరం సార్. అవి చూసుకుంటే వాళ్ళ నాన్నలు, రంగగారు నాన్నలు ఇద్దరు, రెండు అమ్మ ఇద్దరు తల్లులు, రెండు ఫ్యామిలీలు. అవి మనం అంత దూరం వెళ్ళాల్సిన అవసరం లేదు మనం.
ఓకే ఓకే
ఇక్కడ నరేంద్ర నరేంద్ర గారికి ఎంత అయితే హక్కు ఉందో రంగా రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క రంగా అభిమాని అంత హక్కు ఉంది.
ఓకే.
నిజమైన వారసుడు నిజమైన వారసుడు రాధాబాబు.
ఉమ్,
అలాగే ఆయనకి కానీ అలా వేరే వాళ్ళకి ఎవరైతే చెప్పుకుంటున్నారో నేను వారసులు, నేను నేను ఇంటి పేరు అంటున్నారు కదా, ఇంటి పేరు పెట్టినంత మాత్రం వారసులు కాదు. ప్రతి ఒక్కరు వారసులు చెప్పుకుంటారు మామూలుగా.
ఉమ్, ఉమ్,
రంగా గారి ఆశయాల కోసం పోరాడే ప్రతి ఒక్కరు కూడా రంగా గారికి వారసుడే.
ఉమ్,
కాబట్టి రంగాకి రాష్ట్రంలో చాలా మంది వారసులు ఉన్నారు. ఇవాళ విగ్రహాలు పెట్టినారంటే ఇప్పుడు కాలపాలెం ఉద్యానం ఉన్నాడు, విగ్రహాలు ఇస్తే సొంత విగ్రహాలు ఇచ్చుకుంటూ వస్తున్నాడు.
ఉమ్,
అలాగే బుల్లెట్ ధర్మారావు గారు ఉన్నారు, రంగా గారి వారసులు ఆశయాల కోసం పనిచేస్తూ ఉన్నారు.
ఉమ్, ఉమ్,
వాళ్ళు ఎప్పటి నుంచో వాళ్ళు రంగా గారి కోసం పనిచేస్తూ ఉన్నారు.
ఉమ్, ఉమ్,
ఇవాళ నువ్వేదో వేరే విగ్రహాలు పెడితే వెళ్ళి ఓపెన్ చేసేసి నిన్ను వారసులు పిలిచారంటే ఎందుకు పిలిచారు? ఇవాళ పిలవముందు ఎవరు పిలుస్తారు?
ఉమ్,
ఇప్పుడు నువ్వు వైసీపీలో చేరావు, ఈ రోజు నిన్ను ఎవరు పిలుస్తారు? నిన్నటిదాకా పిలిచారు, రేపు నుంచి నీ పరిస్థితి ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
కాబట్టి గుర్తుపెట్టుకోండి ఒకటే, రాష్ట్రంలో రంగా గారి పేరు చెప్పుకుని లేకపోతే ఇంకోళ్ళు చెప్పుకుని అధికారాలు మారొచ్చాం కానీ రంగా గారి ఆశయాల కోసం పోరాడేది ఒక పవన్ కళ్యాణ్ గారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అది ఎవరు అన్ అవునన్నా కాదన్నా జరిగే వాస్తవం అది.
Okay okay thank you sir.